కొద్ది రోజుల క్రితం yogireddy గారని వచ్చారు వాళ్ళ మిత్రుడితో. ఆ తర్వాత హఠాత్తుగా ఫోన్ చేసి కలవాలంటే కలిసి మాట్లాడుతున్నాం. సో ఆయనకి ఏదో ఒక చిన్న ఎక్స్పీరియన్స్ లాంటిదో లేకపోతే క్లారిటీ అబౌట్ కోర్ చెప్పండి సార్ రెడ్డి గారు.
నాకు 16 తారీఖు జూన్ ఉదయం 2:40కి ఒక మెలకువ, ఒక స్ఫురణ, ఒక మెలకువ. అది ఒక మనసులో శూన్యమైన స్థితి. అప్పుడు నేను ఏదైతే అనుకుంటున్నానో అది కాదు అనిపించింది. ఏది కాదంటే నేను దేహం అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అది దేహం అని ఎవరైతే చెప్పారో అదే మెలకు వస్తే దేహం కాదన్నది. ఇది కాదు అంటే అదేదో నువ్వు అదే స్వరూపం, దాన్ని తెలుసుకునేది కాదు. అది తప్ప ఏదైనా తెలుసుకోవచ్చు. తెలుసుకునేది నేను. నేను ఏదైనా తెలుసుకుంటాను, నన్ను నేను తెలుసుకోలేను.
అది ఓకే.
తెలుసుకునేది కాదు, అది సాధన లేదు, దూరము లేదు.
ఓకే. ఇప్పుడు సరే, అది తెలుసుకోవడం వల్ల ఏమిటి ఉపయోగం?
నాకు ఏ మనసు సంఘర్షణ లేదు. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు నా దగ్గర ఉంది, అది ఉన్నా ఓకే, అది నేను కాదు.
ఓకే.
దాని మీద రాగము లేదు కాబట్టి రాగము లేదు, ద్వేషము లేదు. అది పోయినా నాకు బాధ అనిపించదు. దాని మీద ఎప్పుడైతే నాకు ప్రీతి రాగం ఉందనుకో, అప్పుడు అది పోతే నాకు బాధ, దుఃఖం.
ఇప్పుడు మీరు కట్టుకున్న ఇల్లు, తర్వాత మీ బంధువులు, మీ కుటుంబం అంతా పోయినా?
అన్నీ ఉంటాయి, కానీ అది నేను కాదు. నేను కాదు అన్నప్పుడు నాకు పోయినా నాకు ప్రాబ్లం లేదు.
నేను చెప్పేది నిజంగా
నేను అన్నదే, నేను అనుకున్నదే నాది కాదు అనుకున్న వాడికి
అది అర్థమైంది సార్. నేను అడుగుతున్నది కొంచెం లోతైన ప్రశ్న.
ఓకే ఓకే
నిజంగా మనం వర్బల్గా చెప్పినప్పుడు ఒకలాగా ఉంటుంది, కానీ నిజంగా పోయాయి అనుకో ఇప్పుడున్న స్థితి ఉంటుందా అని అడుగుతున్నాను.
ఓకే ఓకే ఉంటుంది.
అట్లా ఓకే, ఎందుకంటే పోవాలని కాదు నా ఉద్దేశం.
లేదు, అది తొలగదు. ఇంకొకసారి స్మరణ అది మెలకు వస్తే అది ఇప్పుడు ఆకాశంలో ఎన్నున్నా ఆకాశానికి ఏం ప్రాబ్లం లేదు. అది ఉన్నా ప్రాబ్లం లేదు, పోయినా ప్రాబ్లం లేదు.
అచ్చా.
ఆకాశానికి నేను అనే స్ఫురణకి ఆకాశానికి నేనున్నాను అహమస్మి అనే స్ఫురణ లేదు. ఈ నేను అనే దానికి అహమస్మి అని స్ఫురణ ఉందంతే. ఆకాశమే ఆకాశం.
అది ఓకే. ఇప్పుడు మీరు వాడుతున్న ఫోన్ పట్ల మీ వైఖరి ఏమిటి?
ఇది నాది, నాది నేను కాదు.
ఇప్పుడు ఎగ్జామ్ అది ఎట్లా
అంటే నా ఫోన్
అంటే ఇప్పుడు ఈ మూడు పదాలు కలిసి ఒక పదమైంది. నేను అన్న దాంట్లో నాది ఉంది, నా కూడా ఉంది, అన్నిటి మిళితం అది.
ఉంది,
ఇప్పుడు నేను లేకుండా నాది ఎట్లా వస్తుంది?
నేనే సత్యం.
సో ఇది నేను కాదు, ఇది నాది అన్నారు, బాగుంది. అంటే కొన్ని మన భారతీయ ఆధ్యాత్మిక వాంగ్మయంలో ఇది ఒక మంచి డిబేటబుల్ ఇష్యూ.
ఓకే ఓకే
ఇది నేను, అది నేను కాదు, అది నాది, బట్ అది నేను కాదు, ఇట్లా రకరకాల కాంటెక్స్ట్. మా మిత్రుడు ఒక దీర్ఘ కవితను రాసిండు, నా అన్న నేను నాలో కలిసిపోయినప్పుడు అని. చివరికి అతనే అన్నాడు, ఇంత రాసిన తర్వాత నాకే ఏం అర్థమవుతలేదు అన్నాడు. సో నేను అడుగుతున్న ప్రశ్న ఏమిటి, ఇప్పుడు మీరు వాడుతున్నారు, మీరు పట్టుకున్నారు దాన్ని, మీ రెండవ చేతిలో నా ఫోన్ ఉంది, దాని పట్ల దీని పట్ల మీ వైఖరి ఏమిటని అడుగుతున్నా.
ఓకే ఓకే. రెండు సేమే.
రెండు సేమ్.
ఇది ఇది ఇప్పుడు ఇది నాదే, నేను అనుకున్నదే నాది అన్నప్పుడు నీది వాళ్ళు నీది, నీ దాన్ని నాది అని అందరూ అంటారు. నాది అనుకున్నదాన్ని నేను అనుకున్నదాన్ని నాది అంటాం గొప్ప. అప్పుడు రెండు నాదే.
అంటే ఇప్పుడు అది అవసరం కోసం వాడుతున్నారు అంతేనా?
ఓకే, అంతే అంతే.
అంతే అంతే. దాని పట్ల అటాచ్మెంట్, మీకు అటాచ్మెంట్స్ ఉన్నాయా?
ఓకే, ఏం లేదు.
అచ్చా,
ఇప్పుడు ఈ ఫోన్ ఎలా వాడుతున్నానో శరీరాన్ని కూడా అలా వాడుకోవటమే.
గౌరవంగా వాడుతున్నారు.
ఇది ఒక నాకు ఇన్స్ట్రుమెంట్ లెక్క. అంతకుముందు నేనే అయిపోయాను. ఇప్పుడు కొండలో ఆకాశం ఉంది, అవల
మరి ఇప్పుడు ధ్యానం, ఇప్పుడు ధ్యానం ఉంటుందా ఇప్పుడు చేసేది?
ధ్యానం ఏం అవసరం లేదు. ధ్యానం అంటే అది ఎట్లాంటిదంటే, ఇప్పుడు మనం బయట ఎండగా ఉంది, ఆ వేడికి తట్టుకోలేకపోయి నీళ్ళలో కూర్చుంటాం. నీళ్ళలో ఎంతసేపు అని కూర్చుంటాం, మళ్ళీ బయటకు వస్తే ఎండేగా. ధ్యానం అంటే కళ్ళు తెరిచే ధ్యానం, అది ఆటోమేటిక్ ధ్యానం అంతే. అది నేను అనేది ఏదైందో అది అది పర్మనెంట్ ఉంటుంది, దాన్ని పోయి వచ్చేది కాదు. అది అది దానికి ఏది అంటూ లేదు సొంటూ లేదు. ఇప్పుడు ఆకాశంలో అన్నీ ఉండా ఆకాశంతో ఏది టచ్ లేదు. ఆకాశానికి నేను అంటే అది చిదాకాశం అని చెప్పచ్చు. అది చెప్పడానికి అంటే చెప్పే వ్యక్తికి చెప్తే
ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్నారు అనుకుందాం, దాన్ని చెప్పవలసిన అవసరం ఏముంది?
అవసరం కూడా లేదు, అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఏదో తెలుసుకోవాలి తెలుసుకోవాలంటున్నారంటే అది తెలుసుకునేది కాదురా బాబు, నేను కూడా అలా తెలుసుకోవాలి తెలుసుకోవాలని తెలుసుకునేది కాదని తెలుసుకున్నాను అని ఒక మాట చెప్తే అది ఎవరికైనా అర్థమైతే అది గొప్పే. దానివల్ల మనకు లాసు లేదు. అందుకుంటే రత్నం, అందుకోకపోతే అది గాజు పెంకు. ఇప్పుడు ఒక సేటున్నాడు, అక్కడ రత్నం పడింది, అది ఒక గొల్లవాడు చూసి ఇది గాజు పెంకు అని కాలుతో తన్ని వెళ్ళిపోయాడు. అది వెనక సేటు వచ్చి చూసారు, ఇదేంద్ర 5 కోట్ల వజ్రము, ఇది ఎవరు పాడేశాడేడా అని అంటే తెలిసిన వాడికి వజ్రం, తెలియని వాడికి గాజు పెంకు, అంతే తేడా. అది ఏది తెలుసుకుంటే ఏది తెలుసుకోవాలనేది ఉండదు. ఏదైతే వస్తువు ఏదైందో అది తెలుసుకోవాలని తెలుసుకునేది అది నేనే అని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సినది లేదు. అన్నీ తెలుసుకునేదే అది, అదే నేను.
అంతే.
అది తత్వమసి అని గురువు గారి మాట చెప్తున్నాడు, అహం బ్రహ్మాస్మి అని ఆన్సర్.
ఉమ్, ఉమ్,
నేనెవరు అనేది క్వశ్చన్, నేను నేనే ఫుల్ స్టాప్.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకా దానికి ఇంకా వెనక ముందు ఏమీ లేదు, అన్నీ ఉన్నా.
ఇది ఇది ఎన్ని సంవత్సరాల ప్రయాణం మీది?
నా వయసు యాక్చువల్లీ 66.
ఉమ్,
66లో నాకు 7 years అప్పుడు మా నాయనమ్మ గారు చనిపోతే మా నాన్నగారిని అదే మన ఏమంటారు కార్యక్రమం అంటారు కదా చనిపోయిన వాళ్ళకి, అప్పుడు మా నాన్నని అడిగారు, ఎవరు మీ గోత్రం ఏంటి అని.
ఉమ్, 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 ఉమ్,
సత్య హరిశ్చంద్ర అని చెప్పారు.
ఉమ్,
ఆ పసి వయసులో ఆ మాట ఇప్పుడు కూడా గుర్తే.
ఉమ్,
ఇక ఆ మాట చెవులో పడ్డ కాడి నుంచి నాకు ఈ విషయాల మీద వాంఛ తక్కువ.
ఉమ్,
ఈ విషయాలు లౌకిక ఏదో నడుస్తుంది, తినడానికి ఉండటానికి చాలు కదా, ఎందుకు ఇంత సంపాదించి ఏం చేస్తావు, ఈ శరీరమే నేను అనుకున్నది కూడా పోతుంది కదా, అందరిని చూస్తున్నాం, తల్లిదండ్రులు పోయారు, మరి అందరూ బంధువులు అనుకుని అందరూ పోతున్నారు, మనం కూడా పోతామని తెలుసు.
ఉమ్, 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 ఉమ్.
మరి ఎవరు కనిపించే దాంట్లో పోయేదే ఇదేనా లేదా దీంట్లో ఏమైనా ఉందా అని దాని స్ఫురణ ఉండి దానికోసం వేమన గారి పద్యాలు చదివాము. అవి చదివి అలా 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 రూట్లో
ఏదైనా మీకు బాగా మీ హృదయాన్ని టచ్ చేసిన వేమన పద్యాలు ఒకటి రెండు మూడు చెప్పండి.
ఏమన్నా చెప్తా.
వేమన మొన్న చెప్పారు.
మట్టి కుండ వంటి మాయా శరీరము చచ్చునెన్నడైన చావదాత్మ,
ఉమ్,
నేనన మేనుగాదని మానసమున తెలియకున్న మరి ముక్తే లేదు.
ఉమ్,
మనసుకి ఎప్పుడైతే నేను అంటే ఈ శరీరం కాదు అని స్ఫురణ మనసు కలిగితే అదే ముక్తి, అదే జీవన్ముక్తి అంటారు దాన్ని.
ఉమ్,
బతికొండగానే కలగాలి, చనిపోయినా కలిగింది అది అయింది ఆ మాట.
ఉమ్. అది వేరు. జీవన్ముక్తి అంటేనే బతుకుండగా అనుభవించేది.
మరి బతికుండగానే శరీరం నేను కానీ ఇప్పుడు ఇది పెద్ద అబద్ధమని అంటున్నారు.
అంటే బతుకుండగానే ఏ బంధాలు లేని స్థితి అనుభవిస్తూ.
శరీరమే నీ శరీరం అని నేను అనుకోవడమే పెద్ద అబద్ధం ఈ ప్రపంచంలో.
అది పెద్ద అబద్ధం.
అది ఎప్పుడు ఆ పెద్ద అబద్ధం అనేది అబద్ధం అయిపోతే ఇక నేను అనుకున్నదే నాది కాదు అంటే ఇక నాది అది నాది కాదని అందరూ అనుకుంటారు. నేను అనుకున్నది నాది కాదు అంటే అనుకునే నేనే సత్యం, నేనే సత్యం అన్నంతవరకు ప్రపంచం
ఉమ్, ఉమ్. సో మీరేమైనా సాధనలు చేశారా?
నేనేం సాధన చేయలేదు. కానీ ఈ శాస్త్రాలు చదివాను.
ఉమ్,
ఈ ఆత్మ గురించి అంటే మన గురించి అంటే గురువులు చెప్పిన ఈ విషయాలు ఇవన్నీ శాస్త్రం చదివాను. చదవాలి కూడా. చదివితే ఇప్పుడు గురువు అయినా ఒక 10 నిమిషాలు చెప్తారు కానీ ఎక్కువ చెప్పలేము కదా. ఇప్పుడు మీరు నాకు గంటగా 4 గంటలు 10 గంటలు చెప్పండి, చెప్పలేరు.
ఉమ్.
అది నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ లైన్లో మనకి ఆ శాస్త్రాల్లో ఏమి అందరు చెప్పింది అదే.
అవును,
కాకపోతే అది ఎప్పుడు ఇన్ని రకాలుగా ఎందుకు చెప్పారా అంటే ఎప్పుడు ఎవరు ఎక్కడ పట్టుకుంటారో తెలియదు. ఇప్పుడు నేలకుంది రుచి, నేలకు ఇప్పుడు ఒక అతనికేమో వైన్స్ అంటే ఇష్టం, ఒక ఆయన స్వీట్ అంటే ఇష్టం.
తెలియదు.
నేలకు ఒకటే, రుచులు వేరు.
అవును.
ఇప్పుడు భగవద్గీత స్టేట్మెంటు నేను అంటే భగవద్గీత అనేది కృష్ణ పరమాత్మ చెప్పింది అనేది ఆయన చెప్పేది నీ గురించే చెబుతున్నాడు. ఆయన చెప్పింది నువ్వు చెప్పగలిగితే అదే జీవన్ముక్తి. ఏమంటుండు? శరీరాలు ఎన్నెన్నుండ క్షేత్రాలు అన్నారు. ఎంత? 84 లక్షల జీవరాశులు క్షేత్రాలు అన్నారు.
అవును.
క్షేత్రజ్ఞుడిని ఒక్కడనే అంటుండు. ఆ ఒక్కడే క్షేత్రజ్ఞుడు అని నేను అనుకోగలిగితే, ఎవడు అనుకోగలిగితే వాడే జీవన్ముక్తి. మరి ఇన్ని క్షేత్రాల్లో క్షేత్రజ్ఞుడు ఎట్లా ఉంటాడంటే ఆయనకు రూపం లేదు. రూపం లేనిది అక్కడ ఎక్కడైనా ఉంటుంది, లోపల బయట అనేది లేదు. అదే చిదాకాశం అంటారు. ఆకాశానికి చిదాకాశానికి తేడా ఏమిటంటే ఆకాశానికి కూడా ఆధారం అయి ఉంది, అదే ఆత్మను, అది ఏదైనా సరే తత్వం అంటారు. అది కనిపించదు, దానికి అన్నీ కనిపిస్తాయి.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నేను నాకు జీవితం తెలిసిపోయింది అన్నాడు అనుకో, ఇంకొక వ్యక్తి కూడా అన్నాడు అనుకో, మీరు గుర్తించగలరా?
ఓకే,
అంటే ఎవరు మనసు నుంచి చెప్తున్నారు, ఎవరు ఊరికే చెప్తున్నారు?
గుర్తించగలరా అంటే ఇప్పుడు రిసా మాట్లాడే భాష నాకు అర్థమవుతుంది. నాకు అర్థమవుతుంది అంటే రిసా ఎవరితో వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే ఆ వ్యక్తికి అర్థం అవ్వట్లా, కానీ నాకు అర్థమవుతుంది. అంటే అర్థమై నాకు ఇద్దరు లేరు. ఇప్పుడు రిసాకి అర్థమైంది, నాకు అర్థమైంది అంటే రెండు శరీరాలు ఉన్నాయి, శరీరి ఒకటే. రిసాలో ఉన్నది అదే, నాలో ఉన్నది అదే, అదే అనుకొని అది నేనే అని రిసా అనుకున్నప్పుడు భగవద్గీత అంతే, అది విషయం ఒకటే.
అది విషయం ఒకటి, విషయం.
నేను అనేది సత్యం అని నీకు ఎప్పుడైతే అంటదో అదే భగవద్గీత క్షేత్రజ్ఞుడు అంటే అదే.
అవును. అంటే వ్యక్తులు
క్షేత్రజ్ఞుడిని నేనే, క్షేత్రం కూడా నేనే, నేనే.
బాగుంది.
ఇంకా ఇది లేదు.
అదే వ్యక్తులు ఇంపార్టెంట్ కాదు, విషయం ఇంపార్టెంట్.
వ్యక్తులు ఇప్పుడు విషయం తత్వం అంటే ఇప్పుడు శరీరం నేనే, శరీరము నేనే, నేను శరీరం కాదు.
ఆ విషయం కూడా ఆ నిరాకార తత్వం. అవును. అదే.
కుండ మట్టే, మట్టి కుండ కాదు. ఎందుకు కాదంటే కుండ మట్టి అయిపోయితే మరి అవతల వ్యాప్తి తగ్గిపోయింది. ఇప్పుడు అదే జరిగింది. నేను అంటే ఈ కొండ అనుకోని కొండలో వ్యాప్తి పోయింది. ఇప్పుడు కొండలో నుంచి అది బయటికి రా అని అంటున్నారు. బయటికి రా అంటే బతికొండగా బయటికి రా అంటాడు. దాన్ని ఏమంటున్నారు? చచ్చి బతికిన వాడు బతుకు, బతికి చచ్చిన వాడు మళ్ళా పుట్టకుంది అంటున్నారు. అదే జాతస్య ధ్రువ మృత్యు. ఏదైనా భగవద్గీత పుట్టినవాడు చచ్చిపోకమాండు, చచ్చిపోయినవాడు ఏదైనా ఆకారం ఉంది అంటే అది చేంజ్ అయింది. ఆకారం ఉన్నది ఏదైనా సరే చేంజ్ అయింది.
సరే, అంత క్లియర్.
చేంజ్ అయింది అంటే, చేంజ్ అంటే ఈ భాషలో పుట్టుక అంటేనేమో ఆకారం ఉండి కనిపించడమే పుట్టుక అన్నారు. అది కనపడకుండా పోతే మరణం అన్నారు. భాష మారిపోతుంది కానీ ఆడ పదార్థం కాదు. పదార్థం ఏది చావటం లేదు, పుట్టడం లేదు, అది మూలం అంతే.
అదే విషయం. మూలము ఎప్పుడు అది శాశ్వతం.
అది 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 సాధన వల్ల అయ్యేది కాదు.
అది తెలుసుకున్నవాడికి తెలుస్తుంది, తెలుసుకున్న వాడికి తెలియదు కాదు.
అది సాధన వల్ల అయ్యేది కాదు, సాధనే లేదు.
సాధన అనగానే నీకు పొందేదానికి మధ్యలో గ్యాప్ వచ్చేసింది.
పొందేదానికి దూరం గ్యాప్ ఉంది. గ్యాప్ కొండకి మట్టికి దూరం ఉందంటే లేదు అని మాట అంటున్నాం. మరి అనుభవం అంటే, మరి అనుభవం అంటే అనుభవం అయిన వాడికి అర్థమైంది అది.
అది చివరికి ఒక్క మాట, నేను ఎట్లా పరిచయం?
అది ఎలా పరిచయం అయిందంటే దానికి అదే పరిచయం అయింది.
మామూలుగా అదే అట్లా అట్లా ఫిలసాఫికల్ కాకుండా.
మామూలుగా అంటే ఇప్పుడు మీది ఒక వీడియో విన్నా వేరే చాట, ఎవరు రామానంద్ గారు అన్నోడు చూసారా, ఎక్కడ బాలనగర్ అక్కడ పోయారు మీరు, రామానంద్ గారు అని ఒక ఆయన దగ్గర మీ వీడియో పెట్టారు, విన్నాను.
అచ్చా. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళందరూ అన్నారు మన రిసా గారు చెప్పేది అసలు ఇది ఇది అంటే అది అందరికీ ఇష్టమైంది.
ఉమ్,
ఇప్పుడు ఒకసారి కొంతమందికి ఆధ్యాత్మిక భాష అంటే ఇష్టం ఉండదు, అది దాన్ని మీరు కొంచెం ఇండైరెక్ట్గా చెప్తున్నారు, చెప్పేది అదే వాస్తవమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకడు ముక్కు ఇలా చూపిస్తున్నాడు, ఒకడేమో ఇలా చూపిస్తున్నాడు, ఇలా చూపిస్తే టైం పట్టుద్ది.
ఉమ్, ఉమ్,
ఒకడు ఇప్పుడు ప్రహ్లాదుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు ఏమడిగారు, అసలు హరి లేని చోటు లేదని ప్రహ్లాదుడు అంటుండు. వాళ్ళ తండ్రిని అడిగితే అసలు ఎక్కడ ఉండరా అన్నాడు, ఆయనకి ఎక్కడ కనపడలే, ఈయనకేం లేని చోటు కనపడలే, ఆయనకు ఉన్న చోటు కనపడలే.
ఉమ్,
మరి స్తంభంలో, స్తంభం ఏంది డాడీ, లేని చోటు లేదంటే స్తంభంలో లేదా అంటే, నేను అంటే శరీరంలో ఉన్న సర్వత్రా ఉండి ఇక్కడ ఉన్నాను అనేది సంపూర్ణ జ్ఞానం.
ఉమ్. ఇంకోటి అన్నాడు. ఉమ్,
సర్వత్రా ఇక్కడే ఉన్నాననేది జీవభావం. సర్వత్రా ఉన్నది అంటే అర్థం ఏమిటి, ఇక్కడ లేదా, లేని చోటు లేదు అన్నప్పుడు సర్వత్రా ఉండి ఏడున్నా అంతే బాస్.
అదే.
ఇంకా దానికి నువ్వు చూపిస్తావా, నువ్వు దాన్ని ఎలా నాకు ఎలా చెబుతావు అంటే నీకు ఎలా చెబుతున్నా చెప్తున్నా, మనం అర్థం చేసుకోవడమే.
ఉమ్, అవును.
అది చూపించేది కాదు బాబు, అది చూసేది అన్నిటి చూస్తుంది. అది నిన్ను చూస్తుంది, నన్ను చూస్తుంది, పైనుండి సీసీ కెమెరా లాగా ఆకాశాన్ని కూడా చూస్తుంది.
ఉమ్,
ఇంకా దాన్ని చూసేది లేదు, దాన్ని చూసేది ఏదైనా ఉందంటే అది ఆత్మ.
ఉమ్,
ఆత్మే అన్నీ చూస్తుంది, అన్ని పనులు చేయకుండా చేస్తుంది, వీటి ద్వారా చేస్తుంది.
ఉమ్,
ఈ శరీరాలన్నీ కొలాయి గొట్టాలు. ఒక మైక్ ఉంది, మైకులో నువ్వు మాట్లాడను, అది ఒక 84 లక్షల మైకులు పెట్టావు.
ఉమ్, ఉమ్,
ఆ మైకులన్నిటికీ ఒక్కడ ఇక్కడ మాట్లాడితే 84 లక్షల మైకులు మాట్లాడుతుంది. ఆ మాట్లాడేది ఒక ఎక్స్ప్లెనేషన్ కరెంట్ అని చెప్పారు.
ఉమ్,
కరెంట్ అన్ని మైకుల్లో మాట్లాడుద్ది. అది బాడీ అనేది ఆ కరెంటే ఒకటేం ఫ్రిడ్జ్ కూలింగ్ చేస్తుంది, ఒకటేం హీట్ ఇస్తుంది.
ఉమ్.
ఆడ ఉన్నది కరెంటే ఒకటే, ఆ బాడీని బట్టి ఆ ఉపాధిని బట్టి అలా ఇదవుతుంది.
అవును అవును.
ఇప్పుడు ఈ సృష్టిలో ఒక పురుషుడు అంటే మనిషి కానీ మెన్, ఉమెన్, జెండర్, ఈ ముగ్గురే దీన్ని తత్వం తెలుసుకోవటం అంటే తెలుసుకోవటం అన్న ఏదో ఇప్పుడు తెలుసుకున్న వ్యక్తి వచ్చి అడిగాడు అనుకో నాకు అడిగి, నేనేమంటే అది తెలుసుకునేది కాదని చెబుతాను.
చాలా బాగుంది.
వేరే తెలిసి తెలియని వాడి మాటలను బట్టి మనకు అర్థమైంది, అర్థమైతే అప్పుడు ఏమంటాను, అది తెలుసుకోవాలరా బాబు, తెలుసుకోవాలనకపోతే అసలు ప్రయత్నమే చేయడు కదా.
ఉమ్.
తెలుసుకున్న వ్యక్తి వచ్చినాక ఇప్పుడు రిషి నా దగ్గరకు వచ్చి అడిగి తెలుసుకునేదాన్ని అడిగితే
అంటే ఇది ఓన్లీ సరిగ్గా చూస్తే ఆధ్యాత్మికత ఎక్స్క్లూజివ్గా మనిషికి సంబంధించింది.
అంతే అంతే, ఓకే ఓకే, ఇంకెప్పుడు ఓకే ఓకే
ఎందుకంటే మనసు ఉంది కనుక, మనసు వల్ల సంశయం వచ్చింది కనుక, పోలిక వచ్చింది కనుక, అక్కడి నుంచి నీవు వచ్చింది కాబట్టి, నేను వచ్చింది కాబట్టి, ఈ నేను అబద్ధం అని తెలుసుకుని నిజమైన నేనెవరు అన్నది నుంచి.
అంతే. దాన్ని ఒక భాషలో చెప్తే ఇప్పుడు ఒక గడియారం ఉంది, గడియారం లోలకం లెఫ్ట్ తిరుగుతుంది, రైట్కి పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లెఫ్ట్ అనేది భూతకాలం ఏది పాస్ట్, రైట్ అనేది పాస్ట్. ఆ పాస్టులోకి ఇక్కడ పోకుండా సెంటర్లో నిలబడగలిగితే అదే అది కాలం లేదు.
ఉమ్. అసలు అంటే కొన్ని కొన్ని జరిగితే అది ఉత్తగానే జరుగుతుంది, పరచింతన పోతే చాలు.
కాలం అనేది మూడు చెప్పారు అంతే. అదే అది ఎప్పటికి ఎవరు జరుగుద్ది అనేది టైం లిమిట్ లేదు. ఒక జన్మలో జరుగుద్దా అంతే,
అంటే కొన్ని తెలుసుకుంటే అంతా ఏదో సిద్ధాంతంగా చెప్తున్నారు కానీ అసలు పరచింతన పోతే, పోలిక పోతే అసలు మనసు ఎక్కడికి పోదు, అక్కడే.
అంతే అంతే. పోలిక లేదు, ఇంక రాగము ఉండదు, ద్వేషము ఉండదు, కోపం. నాకు ఒకప్పుడు కోపం అంటే మామూలు కోపం కాదు, అబ్బా అది మొత్తం అసలు ఎట్టిపోయింది, ఆ గాలిలో ఎగిరిపోయింది, ఇంకా అది ఖాళీ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
కోపం అనేది కూడా వచ్చేటప్పుడు కూడా నాకు ఒక తెలుస్తుంటుంది, తెలుస్తుంది కానీ నేను పోయి దాన్ని పట్టుకుంటున్నా, వాటేసుకుంటున్నాను.
అవును. అవును.
ఇప్పుడు వాటేసుకోవడం లేదు, అసలు టచ్ చేయడం లేదు కదా.
ఉమ్,
ఇప్పుడు ఒక వ్యక్తి స్తంభాన్ని పోయి వాటేసుకొని నేను స్తంభం వదలట్లేదు అంటుండు, మా టైం స్తంభం వదలట్లేదు, నువ్వు పట్టుకో, నువ్వు ఎవడు పట్టుకోండు వాడే వదలాలి.
అవును.
గురువు ఏం చేస్తున్నాడు, నువ్వు పట్టుకోలేదురా అంటుండు, చెప్పినా ఇంట్లో. గురువులు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మనల్ని మేలు కొలుపుతున్నారు.
అంతే.
మేలు కొలుపు ఎవడు ఒక్కసారి చెప్పంగానే తత్వమసి అని చెప్పంగానే అందుకుంటే అహం బ్రహ్మాసి వాడు అప్పుడే అయిపోద్ది ఆ మాట.
ఉమ్. సమస్య అంతా ఏంటంటే అది వ్యాపారం అయిపోయి అది కొంచెం చెడు భ్రష్టు పట్టింది.
అంతే అంతే. ఇవన్నీ దీనికి అంత అబ్బా ఇది ఎంత సత్యం, నేను సత్యం అనేది నీకు అర్థమైతే జగత్తు కళ.
కానీ అదర్వైజ్ ఏదైనా రెడ్డి గారు అంతే. ఏదేమైనా అంటే మీరు ఎంతసేపు చెప్పినా మూలంలోనే ఉండి చెప్తున్నారు కాబట్టి ఇది నిమిషం చెప్పినా ఇంతే, గంట అదే అదే
అంతే అంతే. ఏదైనా చెప్పినా ఏది చెప్పినా చెప్పేవాడికి ఒక మాటతో అర్థం అయిపోయింది. అర్థం కాని వాడికి 100 సార్లు చెప్పినా అర్థం అవుతుంది, అది చెప్పకూడదు అంతే.
అందుకే చెప్పకూడదు, చెప్పినా వాడి వినాలనుకోవద్దు.
కాకపోతే మనం ఒక 2 క్వశ్చన్లు వేసి చెప్తే నాకు చెప్తే అర్థమైద్దా లేదని ఆ ప్రశ్న అవసరం.
అంతే. అసలు ఆకాంక్ష కూడా అక్కర్లే, ఒకవేళ ఆ సందర్భంలో ఉంటే.
ఒకవేళ తెలియకపోయినా వాడు మనం చెప్పేది వినగలుగుతుడు అని అంటే వాడు పచ్చాలని చెప్పవచ్చు.
అవును,
ఆ వాడే మనకి సమాధానం చెప్పి నీకు ఎలా అయింది, నాకు ఎట్లా అనుభవం చేస్తావంటే అది చేసేది కాదు.
ఇది తర్కించే విషయం కాదు, సున్నితమైన అవగాహన.
అవన్నీ ఇంకా అప్పుడు వాడికి నమస్కారం పెట్టి కాళ్ళకి దండం స్వామి నీకు మరి అది చెప్పేది కాదు అని మనం జ్ఞాని అనేది ఎవరితో తగలబెట్టుకుంటున్నాం.
అంతే అంతే. ఏదేమైనా చాలా సంతోషం రెడ్డి గారు.
Okay sir, thank you sir.
అంటే దీనికి ఒకటే మాట చెప్పాలి అంటే this is real bliss.
Okay, thank you.
మీరేం చెప్పారు, నేనేం విన్నాను, అది అనవసరం.
అది అర్థమైపోయింది అంతే.
ఇది వింటారా లేదా పక్కన పెడితే ఈ భూమి మీద కొన్ని వందల వేల మందిని కలుస్తాం, అత్యంత అరుదుగా ఇట్లా ఒక చిన్న చర్చ జరుగుతుంది.
అర్థమైన వాడికి అయిపోతుంది, ఎన్నో కాదు.
ఈ చర్చలో మీరు నాకేమి చెప్పలేదు, నేను మీ మాటలు ఏమి వినలేదు.
ఓకే బస్ అంతే అంతే, మర్చిపోయాను
మీరున్న స్థితిని చెప్పారు, నేనున్న స్థితి అదే అని తెలుసుకున్నాను.
బస్ అంతే, ఇంక అంతే.
అంతకు మించి అన్యం ఏది లేదని తెలిసిన తర్వాత ఇది ఎట్లుంటుంది, నీ కులము నా కులం ఒకటి గొప్ప బలం ఉంటుంది.
దీనికి సాధన లేదు, దీనికి సాధనే లేదు. ఓకే, అసలు కులం ఆడుంది అసలు.
అసలు నీ స్థితి నా స్థితి ఒకటి, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అట్లా ఒక బలం ఉంటుంది.
అది అది
నీ స్థితి నా స్థితి ఒకటని తెలిసినప్పుడు అసలు దాని శక్తి వేరే.
అదొకటి. ఇంకొకటి, ఇప్పుడు ఈ ఇంత అరాచకాలు, ఇంత ద్వేషాలు, ఇంత ఇది ఎన్ని వస్తున్నాయి అంటే ఇది తెలియక, అది తెలిస్తే ఇప్పుడు తిట్టేవాడెవడు?
అవును సార్, అదే అదే అది అది అంత
భగవద్గీత అది మాట్లాడే భాషలో అది
అట్లా అందరు కాంక్షించారు కానీ కుదరదు సార్.
కుదరదు, కుదరదు, అది కుదరదు,
ఇది ఏదైనా బలవంతంగా చేయొచ్చు కానీ ప్రకృతి విషయాలు బలవంతం కుదరదు.
కుదరదు.
జ్ఞానోదయం బలవంతంగా రాదు, ఆకలి రాదు, నిద్ర రాదు, ఏమీ రాదు బలవంతంగా.
అంతే అంతే. అది ఇది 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 ఇండివిజువల్ విషయం. ఒకళ్ళకి అనుభవం అనేది ఇది ఇండివిజువల్.
అవును.
నాకున్న అనుభవం మీకు ఉండాలని లేదు. ఒకవేళ నాకున్న అనుభవం మీకుంటే అప్పుడు అర్థమైంది భాష.
అది
ఇప్పుడు మనిషి భాష మనిషికి అర్థమైంది, ఒక పశువుకి అర్థం కాదు కదా.
అంతే అంతే.
అట్లా అది ఆ భాష అనేది ఇది. ఎందుకంటే ఇది ఎవరంటే అంటే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ జెండర్ ఈ మూడు ఎందుకు పెట్టారంటే మనకు ఒక విశేష జ్ఞానం ఉంది. జ్ఞానం వలన ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి వివేకం చేసి
అది విశేష జ్ఞానం ఉందో లేదా విశేష అజ్ఞానం ఉందో, బట్ ఏదైనా విశేషంగా అయితే ఉంది.
ఏదైనా కానీ ఆ అజ్ఞానం అనేది అపోహ అనేది తొలగి
ఏదో ఒక అసంపూర్తి స్థితి మనసు వల్ల ఏర్పడ్డది, మనసు పక్కకి జరగడం ఎట్లా అన్నది ప్రయత్నం చేస్తున్నాను.
బస్ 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 అంతే అంతే. ఇక దానికి ఘర్షణ అనేది ఆగిపోతుంది.
ఓకే, ఏదేమైనా ఇక మనం కొన్ని వందల గంటలు చర్చించినా అక్కడికే వస్తుంది విషయం.
అదే వస్తుంది. ఎన్ని ఈ వస్తువుల వల్ల సుఖం వస్తుందని మనం అనుకుంటున్నాం, కానీ అది వస్తువుల వల్ల రావట్లా. సుఖం అనేది లోపల జరుగుతుంది, వస్తువు బయట ఉంది.
అంతే అంతే.
వస్తువు బయట ఉండే వస్తువు
ఇంక ఇది అల్టిమేట్ స్ఫురణ సార్. ఒక్కసారి ఇది కలిగింది అనుకో పోదు, ఇంకా
ఇంకా లైఫ్లో ఒకసారి అయితే అదే జీవన్ముక్తి.
పోదు పోదు పోదు.
ఇది మనం ఎంత చెప్పినా ఎదుటి వ్యక్తికి అర్థం అవ్వదు, దానికి సాధన లేదు.
అందుకని మీరు చెప్పిన ఏదైతే విషయం గురించి చెప్తున్నారో దానికి నేను ఇక్కడి నుంచే నమస్కారం చేస్తూ, ఎందుకంటే ఉన్నదే అది, అంతకు అన్యముగా ఏమీ లేదు.
ఓకే ఓకే, అది
తెలుసుకున్నవాడు అదృష్టవంతుడు.
బ్రహ్మ సత్యం జగత్ మిథ్య, నేను సత్యం అనగలిగితే
ఇది నేను ఎప్పుడు సరదాగానే మాట, తెలుసుకున్నవాడు అదృష్టవంతుడు.
అంతే
తెలుసుకునే వాడికి తెలుసుకునే అదృష్టం ఉంది కాబట్టి అదొక అదృష్టం, అట్లా అదృష్టవంతుడు.
అదృష్టం అంతే. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య, బ్రహ్మాన్న కాడ నేను సత్యం అనగలిగితే జగత్ ఆటోమేటిక్ మిథ్యాను కాలాను అదొక ఇదను, అది ఏదో ఒకటే సత్యం.
పడిపోతుంది. అవును, అంతే అంతే. అది ఏదో ఒకటే ఉంటుంది.
సత్యం అనేది ఏదైనా అర్థమైతే అది నేనే అనగలిగితే నేనే, అది ఆత్మ అంటే దాని పేరు 96 పెట్టు. ఇప్పుడు జలం అన్నారు, జలాన్ని గంగా అన్నారు, కృష్ణ అన్నారు, కావేరి అన్నారు, పదాలు 10 ఉండేవి, కానీ ఆడ పదార్థం జలమే. ఇవన్నీ ఒక వేమన పద్యాలలో ఇవన్నీ మనం చదివి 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 దానికి అలా ఓకే.
చిన్న పాట పాడదాం.
వేమని కూడా నాకు ముందు అర్థం అవ్వాలి. ఇది మేలుకోలుకు వచ్చినాక అప్పుడు టాలీ చేస్తే అర్థమైపోయింది. ఒకటే పద్యం చాలు.
ఎన్ని రూపాలున్నా మూలం ఒకటే, ఎన్ని రూపాలున్న మూలం ఒకటే, ఎన్ని ఆకారాలున్నా జీవం ఒకటే, ఎన్ని రూపాలున్న మూలం ఒకటే.
అది
పూలు వేలు పక్షులు వేలు, పూలు వేలు పక్షులు వేలు, అనంతానంతాల సృష్టిలో మూలం ఒక్కటే.
నీవు నేను ఒక్కటే, నీలో నాలో ఉన్నది ఒక్కటే. అందుకని ఈ చర్చలు ఎట్లుంటుందంటే రీసౌండ్ అన్నట్టు.
ఉమ్,
మనం ఒక కొండ దగ్గరికి వెళ్ళి ఓ అంటే ఓ ఓ అట్లా ఒక మిర్రర్ రిఫ్లెక్షన్ లాగానే.
ఉమ్. అంతే.
ఇప్పుడు ఈ విషయం మీరు చెప్పినా అదే, నేను చెప్పినా అదే, వ్యక్తి లేడు
నేను చెప్పినది అప్పుడు భాష, మీరు మాట్లాడే భాష నాకు అర్థమైంది.
అంతే.
ఆ.
అందుకని ఇక్కడి నుంచి ఒకసారి వినే వాళ్ళందరికీ ఒకసారి బాయ్ చెప్పండి.
బ్రహ్మ సత్యం జగత్ మిథ్య, నేనే సత్యం జగత్ మిథ్య.
అంతే,
బ్రహ్మ అన్న ప్లేస్లో ఎవడైతే నేను అని పెట్టగలుగుతాడో ఆడే సత్యం.
నిలబడతాడు అంతే.
అప్పుడు జగత్ ఆటోమేటిక్ మిథ్య.
సో అది లాజికల్గా కాకుండా ఆచరణలో తెలియాలి అది.
నువ్వు సత్యం అనుకున్నా అది సత్యం కాదు, అంతే. అది అనుభవం కావాలంటే.
అంతే అంతే
అది ఎలా సత్యము అంటే అది చెప్పేది కాదు, ఇంకా అది అర్థమయ్యేవాడికి అర్థమైంది.
అంతే అంతే అంతే. లాస్ట్కి అక్కడికి వచ్చి ఆగవలసిందే.
వాళ్ళు అది అంతే అంతే ఆగిపోయింది.
అదొక చిన్న మిస్టీరియస్ క్వశ్చన్.
అది ఎలా తెలిసిద్ది అంటే అది మౌనం ఉంటేనే తెలిసిద్ది.
అంతే.
ఎందుకు మరి మాట్లాడుతున్నారంటే మీరు మౌనంగా ఉండరా, మౌనంగా ఉండి తెలుసుకున్న తర్వాత మేము మౌనంగా ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే మౌనంగా ఉండి తెలుసుకోండిరా అని తెలియటం కోసం వాగుతున్నాం, అంతేగాని లేదా వాగాల్సిన అవసరం లేదు.
అదే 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 సైలెన్స్ సైలెన్స్ అని అరిచినట్టుంది అట్లా.
అంతే అంతే అంతే. ఇది మౌనం అంటే మనసు మౌనం.
అంతే.
సైలెన్స్ అంటే మాట మాట. ఇప్పుడు మన దగ్గర మూడు ఉన్నాయి కరణాలు. ఒకటి శరీరము, వాక్కు, మనసు. ఈ కళ్ళు తెరిచినా నువ్వు ఏ పని చేస్తున్నా లోపల మనసు చలనం లేకుండా ఉంటే అది మౌనం అంటే భాష. ఊరికే ఏదో నోరు మూసుకొని ఉన్నాం, శరీరం మీద కూర్చోబెట్టాము, లోపల తిరుగుతుంది. దానికి ఒక వేమన గారి పద్యము ఏమంటున్నారంటే, లోపల అంటే శరీరం లోపల ఎనుము తిరుగుతున్నా శివుని గనిన నన్న సిగ్గెట్టలేదా.
చెప్పండి.
ఆడ మనసు కదులుతుంటే నేను శివుణ్ణి చూశాను కన్నాను అంటే సిగ్గాడుందరా నీకు, మనసు ఆగిపోతే అది కనటం అంటే అదేరా అని.
అదే అదే బాగుంది.
లోపల ఎనుము తిరుగుతున్నా అంటే మనసు కదులుతున్నా నేను శివుని కన్నానంటే సిగ్గెట్టలేదురా నీకు అన్నాడు.
బాగుంది.
శివుడు చూసేది కాదురా, చూసే నీవే, చూసే నీవే శివుడురా అని అర్థం.
సో ఈ మంచి మాటతో ఆపేద్దాం.
అంతే. Okay, thank you.
అంటే నీలోన శివుడు గలడు.
Okay.
ప్రియ సరస్సు వయసు.